Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనము. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమేమాత్రము ఉండదు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దీనిని మనం ఈ విధంగా చదువుకుందాం. నా దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. నా ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు. ఈ మాటలు మనం అనుకుంటే మనకెంత ధైర్యం వస్తుంది కదా. నిజమే, ఈ మాటలు మరి ఇశ్రాయేలీలను ధైర్యపరిచినటువంటి మాటలు. ఈ మాటలు ఎవరు మాట్లాడారంటే ఒక సాధారణ స్త్రీ. ఆమె పైగా వేశ్య. ఆమె ఒక వేశ్య అంటే చాలామందికి చిన్న చూపు ఉంటుంది. ఆమెను తీసివేసి మాట్లాడతారు. ఆమెకు ఎవరు ఎలాంటి గౌరవము ఇవ్వరు. కానీ ఈమె దేవుని గురించి మాత్రం ఎంతగానో తెలుసుకుంది, ఎంతో చక్కగా తెలుసుకుంది, ఎంతగానో గ్రహించింది. ఆమె తన హృదయంలో ఆయనను విశ్వసించింది. అందుకే ఆమె అలా మాట్లాడుతుంది. ఎలా మాట్లాడుతుందో తెలుసా? ఆ ముందు మనం చూసినట్లయితే యెహోషువ ఏం చేశాడు? మరి యెరికో పట్టణాన్ని వేగు చూడడానికి ఇద్దరు వేగు మనుషులను వేగులు చూడడానికి మనుషులను పంప వాళ్ళు వెళ్ళి వాళ్ళు వెళ్ళడమే ఒక వేశ్య ఇంటికి వెళ్ళారు. ఆమె పేరు రాహాబు. ఈమె ఇల్లు ఎలా ఎక్కడ ఉంటుందంటే అది ప్రాకారం మీద ఉంటుందంట. ప్రాకారం అంటేనే ప్రాకారము అంటే ఒక పెద్ద గోడ. అయితే ఆ గోడ మీద ఇల్లు కట్టుకునేంత పెద్ద గోడ, ఆ గోడను కూల్చడానికే వీరు ఆలోచిస్తూ ఉన్నారు. దేవుడు వారికి ఒక ప్రణాళిక ఇస్తూ ఉన్నాడు. మరి యెహోషువ చెప్పినట్లుగా ఇశ్రాయేలీలు ఇద్దరు వెళ్ళారు, అక్కడ వేగు చూడడానికి వెళ్ళారు. అయితే వాళ్ళు వెళ్ళిన విషయం అప్పుడే అక్కడ ఉన్నటువంటి రాజుకు తెలిసిపోయింది. వెంటనే అతడు సైనికులను పంపించాడు, వాళ్ళు ఎక్కడున్నారో పట్టుకురండి అని. వాళ్ళు వెతుకుతూ వెతుకుతూ వచ్చేశారు ఇక్కడికి. అయితే ఈ లోపల ఆమె వాళ్ళతో మాట్లాడింది. ఆమె వేగు చూడటం అంటే ఏంటంటే ఇక్కడ వాళ్ళ వాళ్ళు ఏమనుకుంటున్నారు, మా మా గురించి ఏమనుకుంటున్నారు, మా విషయాలు వీళ్ళకి తెలుసా, మరి మాకు ఈ ఇక్కడ అంటే విజయం దొరుకుతుందా అన్న అన్న విధి అన్న విషయంలో వాళ్ళు వేగు చూస్తారనమాట. అంటే స్పయింగ్. ఎట్లా అయితే ఇప్పుడు ఒక విధమైనటువంటి సర్వే అనుకోండి. ఇప్పుడు ఎన్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఎలక్షన్స్లలో అందరూ సర్వే చేస్తూ ఉంటారు. ఏమ్మా నువ్వెవరికి ఓటు వేస్తావు, ఏమయ్యా నువ్వెవరికి ఓటు వేస్తావు, ఈ విధంగా అనేక మందిని అడిగి ఎంతో కొంత అంటే ప పర్సంటేజ్ని బట్టి ఇంతమంది వే ఓటు వేస్తారు. కాబట్టి ఫలానా పార్టీ అభ్యర్థికి ఇన్ని ఓట్లు వస్తాయి, అతడు గెలుస్తాడు లేకపోతే గెలవడు, ఈ విధమైనటువంటి సర్వేలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా వీరు కూడా వేగు చూడడం అంటే అక్కడ తమ పట్ల ఎలాంటి అభిప్రాయం ఉన్నది తెలుసుకోవడానికి రహస్యంగా, అది కూడా ఎవరికి తెలియకుండా అనుకున్నారు. కానీ రాజుగారికి అప్పుడే తెలిసిపోయింది, ఎవరో వచ్చారు వేగు చూడడానికి. కాబట్టి వారు వె వెతుకుతూ ఉన్నారు. ఈ లోపల రాహాబుతో ఈ వేగుల వారు మాట్లాడారు. ఆమె వారు ఉన్నటువంటి వాళ్ళని మిద్దె మీదకి ఎక్కించింది. ఆమె మిద్దె మీదకి ఎక్కించి వాళ్ళని జాగ్రత్తగా కాపాడుతూ ఉంది. కాపాడుతూ వారిని జనపకట్టలో దాచిపెట్టి ఆ సైనికులు వచ్చి, ఏది ఇక్కడికి వచ్చారు కదా ఇద్దరు వేగుల వారు, వారు ఎక్కడున్నారు అని అడిగినప్పుడు, నాకు తెలీదు, వాళ్ళు వచ్చారు అయితే వెళ్ళిపోయారు, ఇటు పక్కకి వెళ్ళారు, అటు మీరు వెళ్ళండి, ఒకవేళ మీరు త్వరగా వెళ్తే పట్టుకుంటారేమో అని చెప్పినప్పుడు వారు నిజమే అని నమ్మేసి వెళ్ళిపోయారు. ఇల్లంతా వెతికారు కానీ ఎక్కడ దొరకలేదు. కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే ఆమె వీళ్ళతో మాట్లాడింది, ఇశ్రాయేలీలతో మాట్లాడింది. ఏమని మాట్లాడిందంటే, దేవుడు మీకు ఈ దేశాన్ని ఇస్తున్నాడని, మీ వలన మాకు భయము పుట్టునని, మీ భయం వలన మా దేశ నివాసులు, ఇక్కడ ఉండేటువంటి దేశ నివాసులందరికీ ధైర్యం చెడునని నేను ఎరుగుదును అని చెప్తుంది. అంటే ఆమెకు ఎలా తెలిసింది? బహుశా ఆమెకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా ఇశ్రాయేలీలలో, లేకపోతే దేవుడే ఆమెకు బయలుపరిచాడా మనకు తెలియదు. అయితే ఆమె ఒక ఆమెకు ఒక స్ట్రాంగ్ బిలీఫ్ ఉంది, బాగా బలంగా విశ్వసిస్తున్నది. ఏమంటే, నాకు తెలుసు దేవుడు మీకు ఈ పట్టణాన్ని అప్పగిస్తున్నాడు, ఈ దేశాన్ని మీకు అప్పగిస్తున్నాడు, మీ వలన ఈ జనులందరికీ భయం పుడుతుంది, మీ భయం వలన ఇక్కడ ఉండేటువంటి దేశ నివాసులందరికీ కూడా అసలు ధైర్యం అనేది లేదు. కాబట్టే వాళ్ళు చాలా కట్టుదిట్టంగా ఉంటూ ఎంతో అధైర్యంగా, ఎంతో భయం భయంగా గడుపుతూ ఉన్నారు అని చెప్పింది. అంతేకాదు, ఆమెకు చాలా విషయాలు తెలుసు వీళ్ళ గురించి. అంటే ఆమెకు అన్ని విషయాలు వింటూ ఉందన్నమాట. బహుశా ఈమె దగ్గరికి వచ్చేటువంటి ఎవరైనా వ్యక్తులు ఆమెకు ఆ విషయాలన్నీ చెప్పారేమో. ఏమంటుందంటే, మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోజేశాడో అది కూడా నాకు తెలుసు. యోర్దాను తీరంలోనున్న అమోరీలను ఇద్దరు రాజులైన సీ అమోరీల రాజులైనటువంటి సీహోనుకును ఓగుకును మీరేం చేశారో అది కూడా మాకు తెలుసు. వాళ్ళని మీరు ఎట్లా నిర్మూలం చేశారో అదంతా కూడా మాకు తెలుసు. ఇవన్నీ కూడా మేము విన్నప్పుడు, అంటే ఆమె చెప్తున్నది ఏమంటే, అక్కడ ఉన్నటువంటి దేశస్తులందరికీ ఈ విషయాలు తెలుసు.
వాళ్ళందరూ విన్నారు. విన్నారు కాబట్టి వాళ్ళకి ఏమైపోయిందంటే వాళ్ళ గుండెలు కరిగిపోయినాయంట. అంటే వాళ్ళు భయపడిపోయారనమాట. వాళ్ళకి ఏమాత్రం ధైర్యం లేదు. ఆ పరిస్థితులలో వాళ్ళు నిర్ణయించుకున్నారు. మరి ఈ రాహాబు అనే స్త్రీ నిర్ణయించుకునింది ఏమంటే, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందు క్రింద భూమి అందు కూడా దేవుడే, అంటే వేరే దేవుడు ఎవ్వరు కూడా లేరు, యెహోవా ఒక్కడే దేవుడు, నేను నమ్ముతున్నాను. అంతేకాదు మీ ఎదుట ఎట్టి మనుషులకైనాను ధైర్యము ఏమాత్రము ఉండదు, అస్సలు ఎవ్వరు ధైర్యంగా ఉండలేరు, మీకు ఎప్పటికీ జయమే అని చెప్పినప్పుడు వారు చాలా ఎంత ధైర్యం తెచ్చుకున్నారో, ఎంతో సంతోషపడ్డారు వాళ్ళ హృదయంలో. వాళ్ళ హృదయాలు ఎంత ఆదరణ పొందాయి. మరి ఇదే సంగతి సంఖ్యాకాండంలో ఒకసారి జరిగింది కదా. మోషే ఆ పట్టణాన్ని వేగు చూసి రమ్మని ప పన్నెండు మందిని పంపిస్తే వాళ్ళందరూ కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మనుషులను చూసినప్పుడు ఆ మనుషులు ఎలా కనిపించినారంట వాళ్ళకి, చాలా పెద్దగా చాలా జైంట్స్ లాగా ఉన్నారు వాళ్ళు. కనాను దేశంలో ప్రజలు ఎలా ఉన్నారంట అంటే బలవంతులుగా ఉన్నారంట. వారి పట్టణములు ప్రాకారం గలవి, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆ ప్రాకారం లాంటిదే, అవి చాలా గొప్పవి. మరి అక్కడ ఉన్నటువంటి మనుషులు చాలా భయంకరమైనటువంటి మనుషులు. ఆ దేశము ఎలాంటిదంట అంటే తన నివాసులను భక్షించు దేశం. అంటే వాళ్ళు ఒకరినొకరు చంపుకుంటారు అన్న విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. పైగా వాళ్ళంతా ఉన్నత దేహులు అంట, చాలా పెద్ద భయంకరమైనటువంటి దేహం దేహాలు ఉన్నటువంటి వాళ్ళు. ఎలాగైతే గొల్యాతును గురించి మనం వివరం విన్నామో ఆ విధమైనటువంటి మనుషులు వాళ్ళు. వాళ్ళంతా కూడా వాళ్ళ దృష్టికి వీళ్ళు అంటే ఇశ్రాయేలీలు వేగు చూడడానికి ఎవరు వెళ్ళారు వాళ్ళంతా కూడా మిడతల్లాగా కనిపించారంట. వాళ్ళకట్లే కనిపించారంట, వీళ్ళకు కూడా అలాగే అనిపించిందంట. వాళ్ళ దృష్టిలో మేము మిడతలము అని. అంటే వాళ్ళను వాళ్ళు చాలా తక్కువ చేసుకున్నారు. వాళ్ళను వాళ్ళను ఎంతగానో తగ్గించుకొని భయముతో భయముతో ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి పంట ఎంత బ్రహ్మాండంగా ఉంది, ఎంత పెద్ద పెద్ద ద్రాక్ష గెలలు, ఎంత పెద్ద పెద్ద పంట పండ్లు ఫలాలు, అంతేకాకుండా అక్కడ పాలు తేనెలు ప్రవహిస్తున్నాయి. అంత గొప్ప దేశంలో ఇలాంటి ఉన్నత దేహులు ఉన్నారు. ఆ పంట పొలాలు ఆ పాలు తేనెలు పక్కన పెట్టేస్తే వీళ్ళ నుంచి మాకొచ్చే కష్టమే చాలా గొప్పది, దీన్ని మేము భరించలేము, అసలు దీన్ని మేము ఒప్పుకోలేము, మేము మాకు భయం వేస్తుంది అన్నట్లుగా మాట్లాడి మనం వెళ్ళలేము, మనం ఆ దేశాన్ని స్వా స్వాధీనపరచుకోలేము అని చెప్తున్నారు. కానీ దేవుడైతే వాళ్ళకు వాగ్దానం ఇచ్చాడు, ఆయన ఇస్తానని చెప్పాడు, ఇచ్చాడు కూడా, ఇచ్చేశాడు. వీళ్ళు వెళ్ళి స్వాధీనపరచుకోవాలి. స్వాధీనపరచుకోవడానికి ముందుగా వేగు వెళ్ళినటువంటి వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులను చూసి తమను తాము కించపరుచుకొని, తమను తాము తగ్గించుకొని, అసలు దేవుని పైన విశ్వాసం లేకుండా, నమ్మకం లేకుండా వారు భయభ్రాంతులైపోయారు.
అయితే ఇద్దరు మాత్రమే నమ్మారు. ఆ ఇద్దరు మాత్రమే ఆ యెరికో ఇప్పుడు యెరికో ప్రాంతానికి వచ్చారు. ఆ ఇద్దరు ఎవరంటే యెహోషువ, కాలేబు. మరి ఆ పది మంది మాట్లాడిన మాటల వల్ల ఆ ఇశ్రాయేలీలంతా ఎంత భయపడిపోయారో తెలుసా? వాళ్ళు సర్వ సమాజం ఎలుగెత్తి కేకలు వేసి రాత్రి ఎలుగెత్తి ఏడ్చారంట. ఏడ్చి వాళ్ళు సణుక్కొని ఎంతో కష్టపడ్డారు, బాధపడ్డారు, విసుక్కున్నారు, ఎంత దేవుని పైన విసుక్కున్నారు. కాబట్టి దేవునికి ఎంత కోపం వచ్చిందంటే, వీళ్ళంతా ఇక్కడ ఇంకా అసలు నేను ఇచ్చే ఆ దేశాన్ని చూడరు, చూడకూడదు, వాళ్ళు వాళ్ళు అక్కడ ప్రవేశించకూడదు అని చెప్పి ఆ తర్వాత వాళ్ళంతా ఆ అరణ్యంలోనే రాలిపోయినట్లుగా చూస్తాం. చూసారా, ఒక మంచి మాట, ఒక మంచి ధైర్యం ఇచ్చేటువంటి మాట ఏదైనా మనల్ని ధైర్యపరుస్తుంది. మనల్ని అధైర్యపరిచే మాటలు మనం విన్నప్పుడు మనం కృంగిపోతాము, మరి విసిగిపోతాము, నమ్మకం అనేది సడలిపోతుంది, దేవుని పట్ల విశ్వాసం అనేది మనకు లేకుండా పోతుంది. అందుకే మనము మాట్లాడే మాటలు మనం జాగ్రత్తగా మాట్లాడాలి. రాహాబు అనే ఆమె ఒక వేశ్య అయినప్పటికీ ఆమె ఎంత గొప్పగా దేవుని పట్ల విశ్వాసం చూపించింది. మనకు నిజమైన దేవుడు ఎవరో తెలుసు, ఆయన ఎంత గొప్ప కార్యాలు చేశాడో మనకు తెలుసు. మన జీవితాలలో ఆయన చేసినటువంటి అనేకమైన కార్యాలు మన ఎదుట ఉన్నాయి. మనము కష్టంలో ఉన్నప్పుడు ఆ విషయాలన్నీ ఒక్కసారి గుర్తు చేసుకుంటే మనకు ధైర్యం వస్తుంది. కానీ మనం మర్చిపోయి దేవుడు ఏం చేశాడు అనే మాటలు మాట్లాడితే మనము విశ్వాసం లేని వారంగా, విశ్వాసఘాతకులంగా, కృతజ్ఞులంగా ఉంటాము. అలా కాకుండా మనం నమ్మి విశ్వాసంతో ఆయన చేసినటువంటి కార్యాలన్నింటినీ జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే మనం తప్పకుండా బలం పొందుకుంటాము, విశ్వాసంలో బలవంతులమవుతాము, మనము మనకున్నటువంటి సమస్యల నుంచి బయటికి రాగలుగుతాము. అలాంటి ధైర్యము, కృప దేవుడు మనకిస్తాడు. అట్లాంటి విశ్వాసము మనకు కలుగుతుంది. కాబట్టి మనము రాహాబు మాట్లాడిన మాటల్లాగా మనం కూడా మాట్లాడుకో, నా దేవుడు ఆకాశమందును భూమి అందును దేవుడే, ఆయన ఎదుట మా ఎవ్వరికి కూడా నమ్మ మా దేవుని ఎదుట ఎవ్వరికి కూడా ధైర్యం ఏమాత్రం ఉండదు. మేము ఆయన నమ్ముతున్నాం కాబట్టి ఆయన ఎవరైనా కూడా మేమంటే కూడా భయపడతారు అన్న నమ్మకం, విశ్వాసం మనం కలిగి ఉండాలి. అంతేకాకుండా మన సమస్యలలో, మన శ్రమలలో, మనకు కష్టాలు, సమస్యలు, బాధలు, నిందలు ఏవైనా ఉన్నట్లయితే, మనస్తాపం మనం కలిగి ఉన్నట్లయితే ఆ సమయంలో మనము దేవునిని ధైర్యంగా అంగీకరించి ధైర్యంగా ఆయన సన్నిధిలో ప్రార్థిస్తూ ఆయనను ఎక్కువగా స్తుతిస్తూ ఉంటే స్తుతి వలన మనము అనేకమైనటువంటి సమస్యలను అధిగమించవచ్చు. స్తుతించే యెహోషాపాతు ధ విజయం పొందుకున్నాడు. మనము దేవుణ్ణి స్తుతిస్తే మన పక్షాన ఆయన యుద్ధం చేసి మనకు విజయం ఇచ్చే దేవుడు అంటున్నాడు. మరి నీ కొరకు నా కొరకు తన ప్రాణంనే పెట్టినటువంటి ఆ దేవుడు ఈ లోకంలో ఉన్నటువంటి ఆ సమస్యలను తొలగించడా? తప్పకుండా తొలగిస్తాడు. ఆ విశ్వాసం మనం కలిగి ఉంటే మనము ఎల్లప్పుడూ సంతోషంగా ఆనందంగా దేవుని పట్ల విశ్వాసంతో జీవించగలుగుతాము. శాంతి సమాధానములతో మనం జీవించగలుగుతాము. దేవుని యొక్క శాంతిని మనం కలిగి ఉండగలుగుతాము. దేవుడి కృపావార్తను దీవించునుగాక. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నీవు తప్ప మాకు ఎవరు కూడా లేరు. అవును ప్రభా, నీవు ఆకాశమందును భూమి అందును దేవుడవే తండ్రి. మరి ఆకాశమందును భూమి అందును భూమి క్రిందను మరి ఎక్కడ కూడా నీ వంటి దేవుడు ఎక్కడ కూడా లేడు తండ్రి. ప్రభా, మేము నిన్ను నమ్ముతున్నాము, విశ్వసిస్తున్నాము. అయోగ్యులము అల్పులమైనటువంటి మమ్ములను ప్రేమించి మా కొరకు నాయన నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని బలిగా అర్పించి ఆయన యొక్క అమూల్యమైన రక్తంలో మా పాపములను కడిగివేసి మమ్మలను రక్షించి మమ్మల్ని శుద్ధులనుగా చేసిన దేవా, నీకు స్తోత్రములు. మాకిచ్చిన రక్షణను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, విశ్వాసం కలిగినటువంటి రాహాబు వలె తండ్రి ప్రభా, ఆమె అన్యురాలు తండ్రి, ఆమెకు ఎవరు తెలియదు. నీ నీ నిన్ను నమ్మినటువంటి జనములలో కలిగిన ఉన్న స్త్రీ కాదు ఆమె తండ్రి. అయినప్పటికీ ప్రభా, ఆమె యొక్క విశ్వాసం చూచి తండ్రి మీరు ఆమెను ఈ ఇశ్రాయేలీలలోకి తీసుకొని వచ్చి ఆమె మరి ఇశ్రాయేలీయులను వివాహం చేసుకొనుట ద్వారా ప్రభా మరి ప్రభైన యేసుక్రీస్తు ఆమె వంశావళిలోకి వచ్చినట్లుగా మీరు ఆమెను ఎంతో గొప్పగా ఘనపరిచారు. దేవా, నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. అంతటి గొప్ప ఘనతను పొందుకున్నటువంటి ఆ స్త్రీని బట్టి మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఆమెను ఒక మాదిరిగా మేము పెట్టుకొని తండ్రి, నిన్ను గురించి ఆమె ఎంత అద్భుతంగా మాట్లాడిందో ఆ విధంగా మేము కూడా అన్యులతో మాట్లాడేటప్పుడు ప్రభా, నిన్నెరగని వారితో మాట్లాడేటప్పుడు, మా స్నేహితులతో మాట్లాడేటప్పుడు, ఇరుగు పొరుగు వారితో మాట్లాడేటప్పుడు, లేదా మా ఇంటికి వచ్చినటువంటి వారితో మాట్లాడేటప్పుడు నీవు మా పట్ల చేసినటువంటి గొప్ప కార్యాలను సాక్ష్యములుగా చెప్తూ వారిని ధైర్యపరిచే రీతిగా మమ్మలను సిద్ధం చేయము, మమ్మల్ని ఆయత్తపరచుము, మా మాటలను దీవించుము, కృపాసహితమైనటువంటి మాటలను మాకు అనుగ్రహించుము నాయన. ధైర్యం ఇచ్చే మాటలను మాకు అనుగ్రహించుము తండ్రి. ప్రభా, క్షేమాభివృద్ధి కలిగించే మాటలు మేము మాట్లాడినట్లుగా మా నోటిని మీరు మరి ముట్టండి ప్రభా, మాకు సహాయం చేయండి, మమ్మలను మంచి మాటలతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎంతమంది అయితే ఇంకా నిన్ను అంగీకరించక ఉన్నారు అలాంటి వారందరికీ తండ్రి ప్రభా, మరి మాకు తెలియదు కానీ మేము చెప్పగలిగే కృపను మీరు మాకు అనుగ్రహించండి. మా ప్రభా, మాకు మాకు జ్ఞానం అనుగ్రహించండి. ఆత్మీయ జ్ఞానమును మాకు అనుగ్రహించి నాయన ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో మాట్లాడగలిగే కృపను మాకు దయచేయండి. మా కొలీగ్స్తో మాట్లాడేటప్పుడు లేదా మా ఎవరైనా నిన్ను ఎరగనటువంటి వారితో మాట్లాడేటప్పుడు మా ఆ విధంగా మేము మాట్లాడి వాళ్ళను ధైర్యపరిచే రీతిగా నిన్ను అంగీకరించే దిశగా వారిని మలచడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మమ్ములను దీవించండి. ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మా మా యొక్క ప్రయాణములలో క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించండి మా తండ్రి. మా పని స్థలములలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. విద్యార్థులను దీవించండి, వారికి చక్కటి జ్ఞానం అనుగ్రహించండి. వారు రాసిన పరీక్షల్లో తప్పకుండా విజయం అనుగ్రహించండి. ఉన్నత స్థితికి వారిని తీసుకురండి తండ్రి ప్రభా. మంచి మంచి ఉద్యోగ జీవితమును వారికి అనుగ్రహించండి ప్రభా. ఎంతమంది అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వారికి అందరికీ విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, వివాహ ప్రయత్నం సఫలం చేసి అనేక మందికి నాయన వివాహములు కాని వారికి వివాహములు జరిగిస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి. సంతానం లేని వారి గర్భఫలాలను తెరుస్తున్నందుకై నీకు వందనాలు మా ప్రభా తండ్రి. వారికి ఇచ్చినటువంటి నీ యొక్క దర్శనంని బట్టి ప్రభా తండ్రి, నీ యొక్క పునరుత్థాన శక్తిని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాను తండ్రి. మరి చక్కటి బిడ్డలను వారికి ఇస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. నిరుద్యోగులను దీవించి వారిని లేవనెత్తుతున్నందుకే నీకు స్తోత్రములు తండ్రి. వారిలో ఉన్నటువంటి మరి నిరాశ నిస్పృహలన్నింటినీ తొలగిస్తున్నందుకే వందనములు. ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు తండ్రి, అప్పుల బాధలు అన్నిటి నుంచి నాయన విడుదల ప్రతి ఒక్కరికి దయచేస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహిస్తున్నందుకే నీకు వందనాలు. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు ప్రభా. మరి హాస్పిటల్స్లో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను ప్రతి ఒక్కరిని తండ్రి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, ఆర్థికమైనటువంటి ఇబ్బందులను వారికి తీసివేయండి ప్రభా. వారికి ఆదరణకరమైనటువంటి స్థలము, ఆదరణకర ఇంది ఇచ్చే మనుషులను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితేనైనా మరి యుద్ధ వాతావరణంలో ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి ఆ పరిస్థితులను తండ్రి మీరు సరిచేయండి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంలో మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీరు సమస్తం ఎరిగిన వారు తండ్రి, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, యెరూషలేమును దీవించండి, వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మా దేశంను దీవించండి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ఎలక్షన్ సమయంలోనైనా మేము అధికంగా నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. తండ్రి నాయన, నీకు అనుకూలమైన నీ ఆధీనంలో ఉన్నటువంటి చక్కటి ప్రభుత్వాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రానున్న రోజులలో మేము ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నామో మాకు తెలియదు. మేము వేస్తున్నటువంటి ఓటును విజ్ఞతతో వేయడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాము ప్రభా. మరి ఎన్నికల అధికారులు, ఎన్నికలలో పాల్గొంటున్నటువంటి ప్రతి అధికారిని, ఉద్యోగులను దీవించి వారిని అందరినీ క్షేమంగా కాపాడండి తండ్రి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి సమాధానములతో ప్రతి సమయం కూడా జరుగునట్లుగా, ఓటింగ్ అంతా కూడా జరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, నేడు బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.